Varahi Sharanam వీక్షకులకు స్వాగతం. అందరికీ
గొప్ప ఆలోచకులు, చరిత్రకారులు మన హిందూ సంప్రదాయాలను చూసి వందనం చేశారు. జర్మనీ తత్వవేత్త మ్యాక్స్ ముల్లర్ ఇలా అన్నాడు: వేదాలు కేవలం భారతీయులకే కాదు, మానవజాతి యొక్క ప్రాచీన జ్ఞాన స్రోతస్విని. అమెరికా శాస్త్రవేత్త జె. రాబర్ట్ ఓపెన్‌హైమర్ అణుబాంబు పరీక్షలో భగవద్గీత శ్లోకం జపిస్తూ ఇప్పుడు నేను మరణం, లోకాల నాశనం అని చెప్పాడు. రష్యన్ రచయిత టాల్స్టాయ్ తన పత్రాలలో గీత యొక్క నీతితత్వాన్ని ప్రశంసించాడు. యూరోప్ కళాకారులు, జపాన్ జెన్ బౌద్ధ గురువులు కూడా హిందూ ధ్యాన పద్ధతుల నుంచి ప్రేరణ పొందారు. ఇండోనేషియా ముస్లిం దేశమైన అక్కడి నేషనల్ ఎంబ్లెమ్ గరుడ. బాలిద్వీపం హిందూ సంప్రదాయంతో జీవిస్తుంది. కాంబోడియాలోని అంకోర్వాట్ ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ దేవాలయం. ఇప్పటికీ వారు అక్కడ శివుడు, విష్ణువు, దేవీ రూపాలను గౌరవిస్తున్నారు. అమెరికాలోని అట్లాంటా, లండన్, సిడ్నీ, టోక్యో ఎక్కడ చూసినా అద్భుతమైన హిందూ దేవాలయాలు వెలసి స్థానికులకు శాంతి, స్ఫూర్తి ఇస్తున్నాయి. నాసా శాస్త్రవేత్తలు వేదగణితాన్ని ఉపయోగించినట్లు చెప్పిన సందర్భాలున్నాయి. యోగా, ధ్యానం ఇవి కేవలం వ్యాయామాలు కాదు, మానసిక ఆరోగ్యానికి ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా వాటి ప్రాముఖ్యతను అంగీకరించింది. ఆయుర్వేదం ఇప్పుడు యూరోప్, అమెరికా మెడికల్ రీసెర్చ్లో ప్రత్యేక స్థానం సంపాదిస్తోంది. ఇన్ని ప్రశంసలు మనకొక గర్వం ఇస్తాయి. కానీ SanatanaDharma చెబుతోంది, గర్వం కాదు, కృతజ్ఞత కావాలి. ఈ జ్ఞానాన్ని ప్రపంచం మొత్తం భాగస్వామ్యం చేసుకోవడం మానవతకు మేలు చేయడమే మన కర్తవ్యం. ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం తప్పనిసరిగా మీరు Varahi Sharanam YouTube ఛానల్ను ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. హిమాలయాల కరగటమో, సముద్రాల గర్జనలు ఆగిపోవచ్చు, కానీ SanatanaDharmమిచ్చిన నాదం "ఓం" ఎప్పటికీ నిలుస్తుంది. ఈ శాశ్వత జ్ఞానం కారణంగా ప్రపంచం మన సంస్కృతిని వందనం చేస్తోంది. మనము ఈ సంప్రదాయాన్ని గౌరవించి దాని వెలుగు మరింతగా వ్యాప్తి చేద్దాం.